అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. అందరికీ నమస్తే. ఇయాటి వీడియో చాలా ముఖ్యమైనది. దాని శుద్ధులు చెప్తా, నంజు గురించి చెప్తా, గ్యాస్ గురించి చెప్తా, గాల్ బ్లాడర్లో రాళ్ళు నొప్పి, గాల్ బ్లాడర్లో రాళ్ళు కరిగిపోయటానికి చెప్తా. వేరు వేరు ఉంటాయి. అయితే నంజు గురించి చెప్తా మొదట్లో. నంజు కఫం మన ఋషులు మునులు అందరు గ్రంథాల రాసిన అతి పురాతనమైన గ్రంథాలు ఉన్నాయి నా దగ్గర. అయితే కట్కరోహిణి, కట్కరోహిణి చూర్ణం, కట్కరోహిణి ఒక యాభై గ్రాములు తీసుకోర్రి. యాభై గ్రాములు కట్కరోహిణి పొడి కట్టుకొని వస్త్రగాలితం చేసుకోవాలి. ఇది మిశ్రి, మిశ్రి కండ చక్కెర, నవోద్గడ్డ అంటారు, తీయగుంటుంది ఇది. ఈ మిశ్రి కలుపుకొని ఎవరికైతే నంజు ఉన్నది ఆ నంజు వెళ్ళిపోయటానికి చిటికెడంతా కాస్త గోరువెచ్చని నీళ్ళు వేసుకొని నాకుతూ ఉంటే ఉదయం సాయంత్రం చిటికెడే నంజు అనేది మొత్తం వెళ్ళిపోతుంది. ఊపిరితిత్తులు అన్నీ శుభ్రమవుతాయి. తేనె ఉంటే యాప చెట్టు మీద మన కళ్ళతో చూసిన తేనె ఉంటే కాస్త తేనె కలుపుకొని నాకుతుండాలి. తేనె ఇది ఒరిజినల్ యాప చెట్టు మిర్చిలు తీసింది, మా కళ్ళ ముందే తీసిస్తాం, మా కళ్ళ ముందే తీసిచ్చారు. ఇంకొకటి గ్యాస్ గురించి ఐదు రకాల లవణాలు ఉంటాయి. సైంధవ లవణం, సవచ్చ లవణం, విడా లవణం, కాచ లవణం, సముద్ర లవణం. ఈ లవణాలు మనం ఒకే రకం ఉప్పు అనుకుంటాం. ఐదు రకాల ఉప్పులు ఉంటాయి, పంచలవణాలు అంటాం. ఇంకా రెండు రకాలు ఉన్నాయి పౌడర్ చేసి. ఈ లవణాలు గ్యాస్ గురించి చెప్తున్నాను, నంజు గురించి అయిపోయింది. పంచలవణాలు సైంధవ లవణం, సవచ్చ లవణం, విడా లవణం, కాచ లవణం, సముద్ర లవణం. ఈ ఐదు రకాల లవణాలు ఎంత తీసుకోవాలో దాన్ని కూడా చెప్తా. ఈ ఓమ, ఓమను కొంచెం వేయించుకోవాలి. ఈ మిరియాలు గ్యాస్ ప్రాబ్లం గురించి, మిరియాలను కూడా పాలల్లో నానబెట్టి దాన్ని ఎండబెట్టి పెంక మీద వేయించుకోవాలి పటాపటా పటా అనాలి. ఇది సాజీరా, ఇది లవంగాలు. ఈ లవంగాలు విషపూరితమైనవి. దీని మొగ్గ ఉంటుంది మీది, ఈ మొగ్గ తీసేయాలి, ఈ మొగ్గ తీసేయాలి, అప్పుడే లవంగాలు మంచి. ఈ సొంటి, ఇది కర్కాయ పౌడర్ కన్నతల్లి, ఇది పిప్పిళ్ళు, ఇది సోంపు, ఇది జీలకర్ర, ఇది అక్కల కర్ర. ఈ బాగా రేటు ఉంటుంది అక్కల కర్ర, ఐదు వందలైనవి వంద గ్రాముకు అక్కల కర్ర. ఏది ఎంత తీసుకోవాలి గ్యాస్ గురించి. గ్యాస్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నా కూడా అదే ప్రాబ్లం ఉంటుంది, గ్యాస్ వాళ్ళకు కూడా అదే ప్రాబ్లం ఉంటుంది. కడుపు ఉబ్బుడు, మసాలాలు తిన్నప్పుడు, చికెన్ తిన్నప్పుడు, బగారా తిన్నప్పుడు కడుపుబ్బుడు, పక్క పక్కల నొప్పి లేవడం, వెనక సైడు నొప్పి లేవడం, మల విసర్జన చేసినప్పుడు తెల్లగా వస్తే గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయి అనుకోవాలి. తేనింపులు రావడం, అన్నం అరగకపోవడం, మల విసర్జన సాపిగా జరగకపోవడం. నేను చెప్పే మందు గ్యాస్ గురించి ఒకటే చిటికెడు కషాయం చేసుకొని తాగితే భోజనం తర్వాత మొత్తం బేవులు వస్తాయి, అల్కగా అయిపోతుంది పానం. పది రోజులు చేయాలి, ఇరవై రోజులు విడిచిపెట్టాలి. పొద్దుగాల చిటికేడు, సాయంత్రం చిటికేడు, భోజనం చేసినాక. ఏది నేను దాయా, నాకు అవసరం లేదు, నేను కూలి పని చేసుకొనైనా బతుకుతా, హోటల్లో పని చేసుకొనైనా బతుకుతా. అయితే ఈ ఋషులు మునులు ఇవన్నీ గ్రంథాలలో రాసినాయి. ఈ రహస్య వైద్యం ఎవరు చెప్తలేరు. గ్యాస్ ఫామ్ అయి మల విసర్జన సాపిగా జరగక కొలాన్ క్యాన్సర్ వస్తుంది, ఒత్తుబ్బిపోతుంది. లోపల పేగులు ఇన్స్పెక్షన్ కానీ మన లివర్ పనితీరు మెరుగుపడుతుంది. లివర్ ఇన్స్పెక్షన్ కానీ అన్నమరుగుడు జఠరాగ్నిని ఉత్తేజపరుస్తాయి ఈ మూలికలన్నీ. అయితే నేను ఈ కొలతలతో మీకు చెప్తా. అక్కల కర్ర వంద గ్రాములు. అక్కల కర్ర అంటే ఇది వంద గ్రాములు. అంటే మేము నలుగురికి తయారు చేస్తున్నాం. మీకైతే ఒక్కొక్కరికైతే ఇరవై ఐదు గ్రాములు సరిపోతాయి. జీలకర్ర నలభై గ్రాములు, సాజీరా సాజీరా అరవై గ్రాములు, వాము అరవై గ్రాములు, సోంపు అరవై గ్రాములు, లవంగాలు అరవై గ్రాములు, పిప్పిళ్ళు నలభై గ్రాములు, మిరియాలు నలభై గ్రాములు, సొంటి అరవై గ్రాములు, కరక్కాయ పెచ్చుల పౌడర్ అరవై గ్రాములు, సైంధవ లవణం ఇరవై గ్రాములు, కాచ లవణం ఇరవై గ్రాములు, సవచ్చ లవణం ఇరవై గ్రాములు, విడా లవణం ఇరవై గ్రాములు, సముద్ర లవణం ఇరవై గ్రాములు. ఇదే ఇవన్నీ లవణాలు అన్నీ వేరువేరుగా పౌడర్ చేసుకొని, ఇవన్నీ నైస్ పౌడర్ చేసుకొని ఒక గాజు డబ్బాలో ఉంచుకోవాలి. ఉంచుకొని ఫంక్షన్కు పోతాం, డిన్నర్కి పోతాం, బగారా తింటాం, మేకూర తింటాం, కోడి మాంసం తింటాం, ఏదైనా తింటాం. ఇంటికి వచ్చిన తర్వాత కాస్త చిటికెడు పొడి నీళ్ళేసి మరగబెట్టి తాగురు. మీకు దెబ్బకి అన్నం అరిగిపోతుంది, కడుపు ఉబ్బది, గ్యాస్ ఫామ్ కాదు, మల విసర్జన సాఫీగా జరుగుతుంది. మనకు ఉదరానికి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లం రావు. ఇక బేకరీ ఐటమ్ తినద్దు. అండ కర్రీ, సాదా కర్రీ, షుర్మాల్, దిల్ ఖుష్, క్రీమ్ బన్, డౌనట్, పేస్ట్రీ, కవర్ కేక్, సులేస్ కేక్, పలం కేక్, రవా బిస్కెట్, నాన్ ఖదాయి, కాజు నాన్ ఖదాయి, పల్లి బిస్కెట్, ఎగ్ ఫ్రైడ్ రైస్ అని, జీరా రైస్ అని, వెజ్ రైస్ అని, టమాటా రైస్ అని, అలా tasting salt, soya sauce, tomato sauce, vinegar అవి ఏమో దిక్కుమల్లి వేస్తారు, క్యాన్సర్ వస్తుంది. వడలు, హోటల్, అది స్వీట్ హౌస్ ఐటమ్, అవి ఎప్పుడు చేసిన స్వీట్లు ఇంటికి తెచ్చుకొని మంచిగా పరిశీలించండి. బూజు పట్టి ఉంటున్నాయి స్వీట్ స్వీట్ హౌస్లో. అంటే అలాంటి ఐటమ్ తినద్దు. మనం పొద్దుగాలనే యోగా చేయాలి, ధ్యానం చేయాలి. నమాజ్ చదువుకునేటోళ్ళు ఉంటే నమాజ్ చదువుకోర్రి, లేదా ఏది రాకపోయినా కానీ ఇంట్లో ఫిజికల్గా భస్త్రిక ప్రాణాయామం, కపాలిభాతి, అనులోమ విలోమ, సూర్య నమస్కారము, లేదా భక్తి ఏదో ఒకటి ఉదయమే ఈ చేసుకుంటూ పోతే మనం ఆరోగ్యంగా ఉంటాం. మనకి ఎలాంటి రోగాలు దరిచేరి. సేమ్ గాల్ బ్లాడర్లు ఉన్న వాళ్ళకు కూడా ఇదే ప్రాబ్లం వస్తుంది. కడుపుబ్బుడు, తేనింపులు రావడం, కక్కచ్చినట్టు అవుతుంది, కక్కు రాదు, డొక్కలను వస్తుంది, వెనక పెయిన్ వస్తుంది. అయితే ఆ గాల్ బ్లాడర్లు ఉన్నోళ్ళు అది కొంతమందికి సిస్టమ్ ఏర్పడాయి, గ్యాస్ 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 అంటారు. గ్యాల్ బ్లాడర్ది స్కానింగ్ తీపించుకోవాలి. తీపించుకుంటే అన్నీ బయట పడతాయి. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉంటుంది, ఎక్స్రే ఉంటుంది. మన లివర్కి ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందా, పేగులకు ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందా, అన్నం ఎందుకు అరుగుతలేదు, తేనింపులు ఎందుకు వస్తున్నాయి, గ్యాస్ ఎందుకు ఫామ్ అవుతుంది, ఇవన్నీ అర్థం చేసుకోవాలి. పోవుడు మాత్రలు వేసుకున్నాడు, పోవుడు మాత్రలు వేసుకున్నాడు, పోవుడు మాత్రలు వేసుకున్నాడు, అలాంటివి చేయొద్దు. పరీక్ష చేసుకోవాలి. ఒకవేళ గాల్ బ్లాడర్ల రాళ్ళు ఉంటే దాన్ని కూడా మందు చెప్తా. ఓపికగా చూడు, మీకు మేలు జరుగుతుంది.
గాల్ బ్లాడర్ల రాళ్ళు ఉంటే కరిగిపోయటానికి యాపాకు, లివర్ యాపాకును బాగా చేదును బాగా ఇష్టపడుతుంది. యాపాకు రసం రెండు చాయ్ చెంచాలు. ఆ రసంలా చేదు ఉంటుంది కదా, తాగలేరు, కాస్త తేనె కలుపుకోండి. లేదా కృష్ణ తులసి రెండు చెంచాలు రసం, కృష్ణ తులసి, రామ తులసి, శ్యామ తులసి, వన తులసి, నిమ్మ తులసి, విష్ణు తులసి, కర్పూర తులసి, లవంగ తులసి, ఎన్నో తులసిలు ఉన్నాయి, మనకు అవసరం లేదు. కృష్ణ తులసి నల్లగా ఉంటుంది, కృష్ణుని లెక్క కృష్ణ తులసి. అలా కాస్త తేనె కలుపుకొని రెండు చాయ్ చెంచాల కృష్ణ తులసిలా కాస్త తేనె కలుపుకొని ఉదయం తాగుర్రి, సాయంత్రం తాగుర్రి, ఒక్కొక్క చెంచాతోనే అలవాటు చేసుకోండి. గాల్ బ్లాడర్ల రాళ్ళు ఉన్నాయి అరిగిపోతాయి. ఇది తుంగముస్తలు, తుంగలో దొరుకుతాయి గడ్డలు, మన మూలికలు అమ్మే షాప్లో అన్నీ దొరుకుతాయి, మీరు కష్టపడే అవసరం లేదు. తుంగముస్తలు నలభై గ్రాములు, గాల్ బార్డర్లో రాళ్ళు ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నా. తుంగముస్తలు నలభై గ్రాములు, ఓపికగా చూడుర్రి. తుంగముస్తలు నలభై గ్రాములు, పిప్పిళ్ళు, శొంఠి, మిరియాలు ఇవి ముప్పై గ్రాములు. తుంగముస్తలు నలభై గ్రాములు పౌడరు, పిప్పిళ్ళు, మిరియాలు, శొంఠి పొడి ముప్పై గ్రాములు. తిప్పసత్తు, తిప్పతీగతోని ముదురు తిప్పతీగతోని తీస్తారు. తిప్పసత్తు ఇది అరవై గ్రాములు. ఇవన్నీ ఒక కాడి కలుపుకొని కాస్త చిన్న సాసర్ తీసుకొని, ఇలాంటి చిన్న సాసర్ తీసుకొని చిటికెడంత పొడి అన్లేసి ఈ తేనె అన్లేసి నాకుతుండాలి. ఉదయం చేయాలి, మధ్యాహ్నం చేయాలి, సాయంత్రం చేయాలి. నాలుగు పూటలు మూడు పూటలు చేయండి. మీ నొప్పి దెబ్బకి వెళ్ళిపోతుంది. నిదానంగా మీకు గాల్ బ్లాడర్లు ఉన్న రాళ్ళు మొత్తం కరిగిపోతాయి. ఇక దీంతో కరగకపోతే మళ్ళీ తర్వాత నేను భస్మాలు కూడా చెప్తా. దెబ్బ ఖతం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైట్. अल्लाह हाफिज़। अल्लाह आपको उम्र दो, सेहत दो, ताकत दो।
నేను చాలా మందికి ఇచ్చిన గ్యాస్ గురించి. ఈ గ్యాస్ గురించి కాకుండా ఇదే మందు అస్తమా పేషెంట్లకు కూడా ఇచ్చిన ఇదే మందు. ఈ గ్యాస్కు పనిచేస్తుంది, అస్తమోళ్ళకు పనిచేస్తుంది, సైనస్ వాళ్ళకు పనిచేస్తుంది. ఇది దాగిన వాళ్ళకైతే అంగస్తంభన బాగా జరుగుతుంది. నేను దాగినా నాకు తెలుసు దీని గురించి. ఎనిమిది రోజులు తాగుతా, ఇరవై రోజులు ఇడిచిపెడతా. అంగస్తంభన ఘోరంగా జరుగుతుంది. చలికాలం దమ్మోళ్ళకి ఇదే మందు ఇచ్చిన మంచి రిజల్ట్ వచ్చినాయి. వాళ్ళు నాకు చెప్తారు కదా వచ్చి. మొత్తం వీడియో ఓపికగా చూడాలి, చూస్తే అర్థమవుతుంది.